పార్టీ ఏదైతే పార్టీ కార్యకర్తల్ని పట్టించుకోవడంలో మంత్రులుగా మీరు కొంత అలసత్వం వహించినారు. దయచేసి రేపు జరిగే పార్లమెంట్ ఎన్నికల అట్లా కాకుండా పార్టీకి, పార్టీ కార్యకర్తలకి మీకు మీరు విలువ ఇవ్వాలని కూడా తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే ఇక్కడ అందరి బాధ అదే. ఇది ఈరోజు గద్వాల గెలిచినాం. కృష్ణమోహన్ రెడ్డి ఎప్పుడు నిత్యం ప్రజల మధ్యనే ఉన్నారు. హైదరాబాద్ కి పరిమితం కాలే, గద్వాలకే పరిమితమైన ఎమ్మెల్యేగా ఉన్నాడు కాబట్టి గెలిచినాడు. మరి మీరు ఏ రోజు కూడా మా నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాల ఒక మంత్రికి భయపడి మీరు రాలేకపోయినారు. ఎందుకంటే స్వయంగా నేనే నా పాఠశాలని ఆదర్శవంతంగా ఉండాలని మీ చేతుల మీదనే ప్రారంభించుకోవాలని మూడు సార్లు ఎమ్మెల్యే గారితో నేను మిమ్మల్ని సంప్రదించాం. కానీ మీరు టైం ఇచ్చినారు, నాకు లక్ష రూపాయలు వేస్ట్ అయింది. ఏర్పాట్లు చేసుకున్నా కానీ చివరి నిమిషంలో మన ఏం చేయమో కానీ మీరు రాలేకపోతే ఆ బాధ నేను చెప్తేనే తెలుస్తుంది. ఎందుకంటే కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ ఉన్న సర్పంచులు కానీ, ఎంపీటీసీలు కానీ, పార్టీ నాయకులు కానీ అందరూ కూడా కష్టపడ్డారు. ఆ కష్టంలో మేము కూడా తిరుమల రెడ్డి అన్న ఏదైతే విజయవంతంగా ఐదు మండలంలో మీకు మీకు స్వాగతం పలికినాడో మేము మా గట్టు మండలంలో కూడా తీసుకుపోయి చేయాలనే ఒక కార్యక్రమం పెద్ద ఎత్తున చేయాలనే ఆలోచనతోనే గౌరవ ఎమ్మెల్యే గారి సహకారంతో నేను కూడా మిమ్మల్ని కలిసి మేము అభ్యర్థించడం, డేట్ ఇచ్చడం రాలేదు. దయచేసి గౌరవ మంత్రివర్యులకి కార్యకర్తల్ని గుర్తు పెట్టుకోండి, పార్టీని గుర్తు పెట్టుకోండి అని తెలియజేస్తూ రేపు జరిగే ఎన్నికల్లో మేము ఇప్పుడే చెప్తున్నాము, ఇక్కడ నికాసైన కార్యకర్తలుగా ఖచ్చితంగా మేము ఇంతటి డబుల్ మెజార్టీ సాధిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.
రేపు పార్లమెంట్ ఎన్నికల లోపల మరి మొన్న పార్లమెంట్ సన్నాహక సమావేశం లోపల మీరు కూడా రావడం జరిగింది. పార్టీ తప్పకుండా భవిష్యత్ లోపల అందరికీ గతం లోపల మరి నేను రెండు వేల ఐదు నుంచి రెండు వేల పది కాంగ్రెస్ పార్టీల మున్సిపల్ చైర్మన్ చేసిన. అప్పుడు నిజంగానే రాజులక బతుకు. కానీ టిఆర్ఎస్ ప్రభుత్వంలో వచ్చిన తర్వాత అటెండర్ కంటే అధ్వానం బతుకు బతుకునే అంటే ఈరోజు ఎవరికి సర్పంచ్ కానీ, వార్డు మెంబర్ కానీ, కౌన్సిలర్ కానీ, ఎంపీపీ కానీ, జెడ్పీటీసీ కానీ ఎవరికి మన ప్రభుత్వం లోపల గౌరవం దక్కలేదు అని చెప్పి తెలియజేస్తాం. అందరూ అధికారులు ఎక్కడ పోయిన అధికారులు, ఎక్కడ పోయిన అధికారులు అన్ని ఆన్లైన్. ఏమైనా ఆన్లైన్ ఓట్లు ఆన్లైన్లో పడదా? కాల్మొక్కేది ఎవరు? నాయకుడు, కార్యకర్తనే. ఈ కార్యకర్తలు లేకుంటే ఏ పార్టీకైనా మూల స్తంభాలు కార్యకర్తలే. ఆ కార్యకర్తలు లేకపోతే ఏ పార్టీ లేరు, ఎవరు నాయకుడు లేరు అని చెప్పి సభ. ఎందుకంటే మీ కొరకు, పెద్ద ఆయన కేసీఆర్ గారి కొరకు, మా ఎమ్మెల్యే గారి కొరకు ఎక్కడ మనసు సంపుకొని అయినా గెలుపు కొరకు ఎవరు రాష్ట్రంలో ఏమున్నా మా గద్వాల మాత్రం మా నాయకుడు గెలవాల, మా గౌరవం ఉంటుందన్న ఉద్దేశంతో కష్టపడి పనిచేసిన ప్రతి ఒక్క కార్యకర్తకి మళ్ళీ ఒకసారి శిరస్సు. ఈరోజు పరిస్థితిని మీరు, ఎందుకంటే ముఖ్యమంత్రి గారి దగ్గర, పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారి దగ్గర, కేటీఆర్ గారి దగ్గర మీరు సన్నిహిత సంబంధాలు ఉన్నాయి కాబట్టి మీరు చెప్తారన్న ఉద్దేశంతో చెప్తున్నా. గతం లోపల కూడా గతం లోపల ఇట్లాంటి సమావేశం మరి పార్టీ ఆత్మీయ సమ్మేళనం అని చెప్పేసి చెప్పడం జరిగింది. మేము ఆ రోజు చాలా గౌరవంగా, అరే ఇన్ని రోజుల తర్వాత మరి ఆ.